యాక్టివ్ ఊరా?
యాక్టివ్ రా, యాక్టివ్గా ఉంటేనే యాత్ర, లేకపోతే సప్పుడేక మూట మీద చదువుకొని అడిమోసి. హర హర మహాదేవ్ శంభో శంకర నమో పార్వతీపతే నమః. సో ఇప్పుడు నెక్స్ట్ పోవాల్సింది తపోధన్ నది అంట. ఆ నదిలో ఏమేమి ఉంది అనేది మళ్ళీ తర్వాత చూద్దాం. ఇట్లా స్పీడ్ స్పీడ్ దర్శనాలు అయితే మంచిగా ఉంది. ఇక మనం కార్లో తిరిగితే మాత్రం ఇప్పటివరకు రెండు దర్శనాలు కూడా కాకపోతుండే, నిజం చెప్తున్నా.
కార్ పార్కింగ్ కోసం చూడాలి.
పార్కింగ్ కోసం చూడాలి, అందరు దిగాలి, అందరు ఎక్కాలి, మస్తు లేట్ అవుతుండే. ఏ క్రియాంశ బాబు ఏమో మంచిగా కూర్చుండు. ఏ క్రియాంశములో రాయి రాయిలో బంగారములో
అన్ని దగ్గర దగ్గర ఉన్నాయి మళ్ళా.
దగ్గర దగ్గర మంచిగా ఉన్నాయి.
है दर्शन के लिए। हॉल गुड़ी में राम लक्ष्मण सीता अंजनी स्वामी फोर भगवान, सिंगल सीता गुड़ी भिक्षादानम रावणासुर, सीता देवी अपहरण ओरिजिनल प्लेस।
यहाँ से अपहरण हो रही।
यहीं से अपहरण करके श्रीलंका लेके गया रावण।
हाँ ఓకే ఓకే.
लो फिर
ఇక తాగు. అందరినీ చూస్తున్నావు కదా, తాగు. తాగవా?
అయితే వెనక గుడి కన్స్ట్రక్షన్ అవుతుందంట. సీతాదేవిని అపహరించిన ప్లేస్ ఇదంట. ఇందువల్ల అదనుకున్నాం కాదు, కాదంట, ఇదంట శ్రీ లక్ష్మణ్జీ మందిర్.
శ్రీ లక్ష్మణ్ మందిర్.
ఈడ శూర్పణఖకి నాక్ కాటి హుయి జగా అంటే శూర్పణఖకు ముక్కు కట్ చేసిండు చూసినావా? ఇదే జాయిన్ అట చూసుదంతా. లక్ష్మణ్ కట్ చేసి లక్ష్మణ్జీ
క్లారిటీగా చెప్పు.
Clarity mention. లక్ష్మణుడు లక్ష్మణుడు అనగానే నాకు శేఖర్ గుర్తొస్తాడు.
నేనా నేనా
ఆమె రామే తుమ్ లక్ష్మణ్ హై.
ఆహా ఇసా
ఇదే ముక్కు కాట్ దియా శూర్పణఖ.
వా
ఆమె శూర్పణఖ రాక్షసి, అంటే ఆమె కూడా దేవతనే అనుకో, కానీ కొన్ని సందర్భాలలో ఒక మనిషి ఒక విధంగా చేంజ్ అయితే చూసినావా, ఆ చేంజ్ అయినప్పుడు ముక్కు కట్ అయింది, అందుకనే చేంజ్ కావద్దు.
ఆహా.
ఇది మన ఇతిహాసం, మన రామాయణంలో మనం నేర్చుకునే గొప్ప గొప్ప సన్నివేశాలు ఉంటాయి, భా మహాభారతం కానీ రామాయణం కానీ. ఇది వచ్చేసి లక్ష్మణ్ టెంపుల్ తీసుకుందాం.
సో
లక్ష్మణ్ జీ కా మందిర్, లక్ష్మణుడు
లక్ష్మణ్కి గుడిదే ఫస్ట్ నేను చూడడం.
ఉంటుంది. బొట్టు పెడితే లక్ష్మణ్ బొట్టు మంచిగా ఉంది, అన్ని బొట్ల కంటే లక్ష్మణ్ బొట్టు మంచి బొట్టు ఉంది. రాముడు సీతాదేవి లక్ష్మణ మన అరణ్యవాసానికి వచ్చిన ప్లే సందర్భం, ఇక్కడ శబరి పళ్ళు తినిపిస్తున్న సందర్భం, ఇక్కడ రావణాసురుణ్ణి విధిస్తున్నటువంటి సందర్భం, ఇక్కడ లేడీ జిమ్ ఇది ఉందిగా, లేడీ మాయలేడి, మాయలేడి కావాలని సీత అన్నప్పుడు రావణుడు ఇక్కడ నుంచి బయలుదేరుతాడు కదా రాముడి కోసం, దానికోసం. ఇక్కడ ఈ ప్లేస్, ఈ ప్లేస్ చాలా బాగుంది.
దద్రుకా
దాదాపు వచ్చేసి అరే ప్రియాంశు నీకు ఇది కొని అలా. హర హర మహాదేవ్ శంభో శంకర నమో పార్వతీపతయే నమః.
పట్టు, కొట్లాడుకోవద్దు సరేనా?
సరేనా? నీకు హనుమంతుడిది ఇది మనకి ఇదా
అది కొట్టనీకి ఇచ్చి కొట్లాడుకోద్దు అంటే ఊరుకుంటా అంటే వదినే.
పైసలు.
ఇట్లా పట్టుకో.
ఆయనకు స్కూల్ పిల్లలు రట, ఆయనకు స్కూల్ పిల్లలు, మనం ఏం లేట్ చేస్తున్నాం. ఆయన కోపం వస్తుంది, ఆయన ముఖం చూడు, కిత్నా కిత్నా हाँ, कट कर दो, कर दो।
ఆటో అన్నాక కట్ కరకే అభి కాతే
इसमें उसमें కారం సాల్ట్ भी डाल दो।
सब डाल देंगे, कारम साल्ट नमक सब डाल देंगे।
हाँ, नमक भी डाल दो। तो भैया भी दे दो, फाइनल कूल होता।
नहीं हम कॉलेज है, तुम सिर्फ जल्दी आओ रो।
<laughs>
क्या मुझे एक नेक्स्ट भाड़ा है, दूसरा कुछ नहीं।
हाँ हाँ ठीक है ठीक है, जाएंगे। वो तो नदी किधर है?
चल रहे ना, उधर ही चलना है अभी।
उधर ही चलना है, ठीक है। कपिला संगमम तपोवन, ये भी नदी है, इधर आ जाओ। वाह, अरे बदमाश యాక్చువల్లీ ఇదంతా మొత్తం నదిలో మునిగిపోతుందట, నీళ్ళలో మునిగిపోతుందట. కానీ మనం కరెక్ట్ టైంలో వచ్చినాం. ఇదంతా మొత్తం నది ఉంటుందంట ఇదంతా. అలా దేకో రామ్ లక్ష్మణ్ సీతాదేవి అక్కడ సార్ ఒక్కసారి పోయిద్దా.
ये राम भगवान सीता माता जी का दर्शन है इधर। तीन भगवान यहाँ पे खड़े हुए थे, ब्रह्मा विष्णु महेश्वर।
భయంగా సీతాదేవి స్నానం చేసినటువంటి నది ఇక్కడ, అగ్ని ప్రవేశం చేసినటువంటి నది ఇక్కడ, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇక్కడ ఈ ముగ్గురు దేవస్థానాలు. అంటే ఇంత పవిత్రమైన ప్లేస్కి వచ్చినాం మనం. నిజంగా చాలా అంటే చాలా అద్భుతం. మన ధర్మంలో ఇక ఇంతవరకు ఎక్కువ చెప్పలేను. ఇన్ని గణం సాక్ష్యాలు ఉన్నాయి. ఎక్కడున్నా కూడా మన రాముడు, మన దేవుడు, మన శివుడు, ప్రతి ఒక్క దేవుని కూడా మనకి ఇక్కడ స్థానాలు ఉన్నాయి. కానీ మనం నమ్మలేకపోతున్నాం కొన్ని, అది మనలో లోపమే. కానీ ఇక్కడ సాక్షాత్తు మనం చూడగలుగుతున్నాం, వీటన్నిటిని దర్శించుకోగలుగుతున్నాం. కపిల్ భగవాన్ ठीक है.
कपिल भगवान
ये वर्षाकाल में वर्षा नदी पूरा भर जाता है ना?
పానీ ఫుల్ అయిపోతుంది అంతా.
सावन भादो में अगस्त सितंबर में पूरा भर जाता है।
అయితే ఇది ఒక మనకు ఒక అదృష్టం అనుకోవాలి. ఇక్కడ చూడనీకి ఇదంతా మునిగిపోతుందట యాక్చువల్లీ.
तुम्हारी इच्छा से करो।
చైత్రమాసం సెప్టెంబర్లో మునిగిపోతుంది.
అది సెప్టెంబర్లో మునిగిపోతుంది. ఏ ఒరిజినల్ డూప్లికేట్ నైనా
ओरिजिनल ओरिजिनल नहीं नहीं, इसमें सीड होता है, इसमें सीड होता है, तोड़ेंगे तो ओरिजिनल होता है, पेड़ का फल होता है।
పేడ్ కా ఫల్ సై
हाँ हाँ, नेपाली आता है, नेपाल से होता है।
ఏం చేస్తారా ఇప్పుడు?
మెడలు వేసుకోవాలి,
కానీ అది పంతులు అడిగి
పంతులు అడిగి వేసుకోవాలి, ఎట్లా పడితే అట్లా వేసుకోవాలి.
लो फिफ्टी हंड्रेड का थ्री ले लो सौ में।
శ్రీరామ్ భగవాన్ కా వన వనవాస్ స్థాన్.
वन जाओ जल्दी जाके आओ अन्ना, फास्ट जल्दी जाने का अंदर।
ఏ రా రా రాయ్, ఆ మాటల్లో ఉంది.
వనవాసం వచ్చినప్పుడు రాముడు, వనవాసానికి వచ్చినప్పుడు రాముడు ఇక్కడే ఉండిందంట. జై శ్రీరామ్. ఇటు చూడు, రాముడు కట్టుకున్న ఇల్లు.
జై శ్రీరామ్.
అంటే తర్వాత పురావస్తు శాఖ వాళ్ళు ఏం చేశారంటే ఇదాన్ని మళ్ళా పునర్నిర్మించారు. కానీ ఇది కాదు, అప్పుడు పెంకులు లేవుగా, సేమ్ అప్పటి ఇదే, కాకపోతే పునర్నిర్మించారు ఇద్దరిని మళ్ళీ. జై హనుమాన్. రాముడు ఉన్న ప్లేస్ ఇది ఇక్కడికి వచ్చినప్పుడు. వస్తలేదా?
ఆయనకి ఆల్రెడీ నిద్ర వస్తుంది కానీ ఆపుతా
నిద్ర వస్తుందని ఆపుతా ఉన్నాం.
ఏ ఆల్రెడీ ఇంతకుముందు అనుకున్నా మీద
ఉన్నాం మనం.
ఏ లేపుతున్నాం, పడిపోతున్నా పడుకోవద్దు,
క్రియాన్స్
మస్తు జోష్ మీద ఉన్న డ్రైవర్ దొరికింది మనకు.
తొందర అయిపోతుంది పని కూడా.
నిద్ర ఓరిస్తలేడు, ఆగుతలేడు. నడువు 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 నడు.
మరి వాళ్ళు కూడా వేరే బిజినెస్ చేసుకోవాలి కదా మళ్ళా.
మరి మన మనం ఉన్నాం చూడు, పొద్దంతా రెండు దర్శనాలు చేస్తాం. ఇప్పటికే ఎనిమిది దర్శనాలు అయిపోయినాయి అన్న వల్ల.
మనది లేజీ
మనం కాదు, నేను నేను హుషారు, నేను చాలా డేంజర్, నేను చాలా హుషారు.
లేజీ అబ్బా అంత లేదు, మాతో అయ్యో మాతో పెట్టుకో, ఆడవాళ్ళతో అసలు పెట్టుకోవద్దు కదా క్రియాన్స్.
ఇది మొగోడు.
క్రియాన్స్ ఏముంది?
ఆయనకి నిద్ర వస్తుంది పాపం.
బజ్జుకోద్దు నాన్న, అయిపోతుంది కొద్దిసేపు. కాదా అయినా వండుకోవాలి, సరేనా?
నిద్రపోతున్నావు కదరా? అరే నిద్రపోతున్నారా నువ్వు?
నాన్నగారు చిన్నగా ఉన్నప్పుడు నీ దగ్గర కూర్చుంటే చూసిన ఒక ఫోటో గిట్ల పెట్టుకోడు, అదే
అని బలవంతంగా నిద్రపోతున్నాడు బాబు.
మీరు ఆపుకుంటున్నాను బలా
ఆపుకుంటా బలవంతంగా నిద్ర ఆపుకుంటున్నాడు. ఏ క్రియాంచే క్రియాంచమ్మో
పెట్టినావు ఆయన చేతులతో నిద్ర వచ్చి ఇట్లా గీకుంటాడు.
నాని చూడరా నీ బొట్టు చూపి. వావ్, ఈ డ్రెస్కు ఆ బొట్టు సూపర్ అన్నవరా.
ఏమైంది?
ఇక్కడ సైడ్ ఏమో లేదు, నార్త్ సైడ్ ఏమో లెక్క ఉంది కదా నాని. అన్నా ఊరు కిత్నా దూరం రాయగా.
अब एक पाँच मिनट में आ रहा है अपना।
బలవంతంగా నిద్ర ఆపుకుంటే ఎట్లుంటుందో అట్లా ఉండరు. పాపం నిద్ర వచ్చిన దాన్ని పొడగొట్టినామని తప్పదురా క్రియాంశ్, కొన్ని ఇలాంటి స్టంట్లు అవుతూ ఉంటాయి. మంచిగా ఉందా జామకాయ? బాగుందా?
బాగుంది కానీ ఆమె చెప్పులు తీసుకొని వీనికి ఒక చిన్న డ్రెస్ చూసి మాకేమని చెప్పి మళ్ళీ అడగకపోతే అడగలేదంటావు, అందుకే అడుగుతాను.
సరే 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 అయ్యా ఆల్ దర్శనం కంప్లీట్ సార్.
కంప్లీటెడ్. నైట్ నెక్స్ట్ ఇప్పుడు త్రంబకేశ్వర్ పోదాం.
త్రయంబకేశ్వర త్రియంబకేశ్వర త్రయంబకేశ్వర
త్రంబకేశ్వర్ ఏమో ఒక్కోళ్ళు ఒక విధంగా అంటారు, త్రంబకేశ్వర్ అనుకుంటా.
వా బొట్టు పెట్టుకోనికి ఇట్లా ఉండాలి ప్లేస్.
నాకా నాకు ఇంకా పది బట్టలు పడతాయి, బొట్టు పడతాయి.
ఇంకా పది బొట్లు పడతాయి. అవి అలాగేమో నిండిపోయినాయి బొట్లు. దానికనుక అయితే అసలు ప్లేసే లేదు. అది తీసి పైన పెట్టి సప్న, ఆమెకు పాపం తిననికి వస్తలేదు, ఏం లేదు.
ఇటు అటు
క్రియాంశ నిద్రపోయిన వారా క్రియాంశములో?
పోలే బాయ్.
ఏ క్రియాంశ
హాయ్ హాయ్.
బచుకో బచుకో అమ్మా. పో మర్షకే ఈ వాటర్ ఏమైనా తీసుకుందామా? ఇప్పుడైతే ఆకలేం లేదుగా. సరే ఒక కారు చూడు ఎట్లయిందో,
అట్లా కావాలి మన కారు కూడా.
మన కారు కూడా అట్లా కావాలి కదా. రైట్ అయితే నాసిక్ దర్శనాలు అయితే అన్ని కంప్లీట్ చేసుకున్నాం. ఆల్మోస్ట్ పది ప్లేసెస్ అయితే, పది కాదు పద్దెనిమిది ప్లేస్లు అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు వెళ్ళాల్సిందేమో అంజన్
త్రంబ త్రంబకేశ్వర్ త్రంబకేశ్వర్ ముందు అంజన అంజనేరి వాటర్ ఫాల్స్ అని ఒకటి ఉంటుంది, హనుమాన్ టెంపుల్ ఉంటుంది, ఆడ పాడి పోతున్నాం.
అంజనా. ఓకే ఓకేనా?
దాని తర్వాత త్రంబకేశ్వర్ పోతాం.
త్రయంబకేశ్వర్. హలో పండుకూర ఏం చేస్తారు?
లేదు
ఏం చేస్తుర్రా?
యాక్టివ్ ఊరా
యాక్టివ్ రా, యాక్టివ్గా ఉంటేనే యాత్ర, లేకపోతే సప్పుడేక మూట మీద చదువుకొని అడిమసీద్ అంతే. నాన్నగారు కనిపిస్తలేదు.
పడుకుంది బావా.
ఏడా
ఓరే అమ్మా తల్లి ఏడవన్నావురా నువ్వు? అమ్మా మహేశ్వరి ఏడవన్నావురా? కాళ్ళకడగా అన్నావు
పనలే బావ, పన్నది.
పన్నది అదే కాళ్ళకడ మంచిగా బ్రగ్గేసుకొని అన్నది. చలో ఇన్ని నుంచి ఎన్ని ఎన్ని కిలోమీటర్లు ఉంది ఇంకా? పదకొండు కిలోమీటర్లు. నానా లేవాలమ్మా, అయిపోయింది టైము. పదకొండు కిలోమీటర్లే ఉంది. థాలీ కనిపిస్తుంది, మహారాష్ట్ర థాలీ అంటే ఇది.
కాలేజ్ మహారాష్ట్ర
అంబత్రన్
అమృతన ఏమన్నా చదవకనా అది తప్పు చేద్దాం, మళ్ళీ గలీజ్ ఉంటుంది.
అమృతన్ చూద్దాం. వీళ్ళు వీళ్ళు ఎనర్జీగా ఉన్నప్పుడే వీళ్ళకు తినిపించింది బెస్ట్.
పెట్టాలా
అబ్బా ఎంత మంచిగా వండుకుర్రు నాయన. వీళ్ళు మళ్ళీ డీల్ అడిగిరు అనుకో, ఇక మళ్ళీ పికప్ కానీ మస్తు టైం పడుతుంది.
చూద్దాం. అది ఇప్పుడే తిందాం పన్నాడు.
ఈయననేమో వెనకకెళ్ళి అయిపోయింది, ఇప్పుడు ముంగట వచ్చి నిలిచాడు నేను. మహారాజు మహారాజు క్రియాంశ మహారాజు.
వా మంచిగా వెజ్ ఉన్నట్టుంది అన్న, మొత్తం ప్యూర్ వెజ్ అది.
అదే థాలీ కూడా ఉందంట.
థాలీ ఉంది అట్నా?
థాలీ ఉంది, తెలుగు వస్తుందట నాకు.
ఠీకే, తెలుగు వస్తుందా అన్న?
तेलुगु नहीं ना, मराठी नहीं, तेलुगु समझता थोड़ा थोड़ा।
సమస్తే, ఠీకే ఠీకే, తోడా తోడా సమస్తే.
ఇప్పుడు ఏం తిందా? రోటీస్ తిందామా లేకపోతే రైస్ తిందామా? థాలీ తిందామా? నైన్టీ నైన్ రూపీస్ థాలీ.
लिमिटेड थाली नाइन्टी नाइन का।
రోటీ సే
एक काम करो, दो थाली लेके आओ.
हाँ।
ఎలా
వాह ఏమనుందా లొకేషన్, ఇది మళ్ళా మహారాష్ట్రకు వచ్చిందిరా.
ఇలాంటి గు ఇలాంటి గుళ్ళు మన ఊర్లో ఎందుకు కట్టరు?
అరే
మనం ఇలాంటి ఇక్కడ నుంచి మేసిన తోలుకోవాలి, ఇక్కడ నుంచి మేసి తోలుకో మన మన ఊర్లో కట్టిపోయాలి.
ఇంపాసిబుల్ అది కాని పని,
ఎందుకు ఇప్పుడే కడుతున్నారు కొత్త కొత్త కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ అది.
కానీ బాగుంది కదా, సూపర్ అసలు.
మళ్ళీ ఇగో లొకేషన్ చూడు, మన కొండలకు మేఘాలు తగ్గుతున్నాయి మళ్ళా మహాబలేశ్వర్ లెక్క.
లొకేషన్ కూడా సూపర్, మేఘాల్లో అంటుతున్నాయి. రైట్, ఆడ చూడు మూడ కూడా సేమ్ అట్లనే ఉంది పొజిషన్, మేఘాలకి కొండలు తాకుతున్నాయి.
కొండలకే మేఘాలు తాకుతున్నాయి.
ఏదో ఒకటి తీరా, రెండిట్లో ఏదో ఒకటిగా. కానీ హిందూ ధార్మిక సంస్థలు మాత్రం చాలా ఉన్నాయిరా.
టచ్ చేసిన
భక్తిని పెంపొందించేది, సత్య మార్గంలో నడిపించేది, అధర్మానికి కాకుండా ధర్మానికి పాటించేది, చాలా చాలా ప్రూఫ్స్ ఉన్నాయి, చాలా చాలా లొకేషన్స్ ఉన్నాయి.
ప్రూఫ్స్ అనమాట ఇవన్నీ.
చూడు ఎంత బాగుంది చూడు, ఇది గుడి ఎంత బాగుంది అసలు. వా అబ్బబ్బబ్బబ్బబ్బా సూపర్ అసలు ఇది.
లొకేషన్ ఎట్లా కనబడుతుంది చూడు. అరే
మళ్ళీ స్నో స్టార్ట్ అయింది రో.
అదే మేఘాలు తగులుతున్నాయి కదా, మేఘాలు తగిలితే మనకు వర్షం ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది. స్నో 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 వరల్డ్
అందుకనే చెట్లు పెట్టాలి అని చెప్పేది. హైదరాబాద్లో స్నో వరల్డ్ ఉంది తెలుసా?
ఉంది కానీ అది డమ్మీ.
ఏ టైం పోదాం అనుకుంటాం, ఎప్పుడు పోదామన్నా వీలే కాదు.
స్నో వరల్డ్ అంటే లైవ్ పడుతుందా అన్న?
ఏ కాదు, దాని పేరు స్నో వరల్డ్.
మన మనకి అట్లా చెప్తున్నా, ఇట్లా ఇలాంటిది దొరకడం కష్టం మన హైదరాబాద్లో.
వావ్, లొకేషన్కి వచ్చేసినాం రా, సూపర్ లొకేషన్కి వచ్చినాం. ఆడ గుట్ట మీద ఒకటి ఉందిరా ఇల్లు, బాగుంది. ఇప్పుడు ఎక్కడ పోవాలి మనం?
మనం ట్ర Trimbakeshwar వచ్చినాం కదా వన్.
ఇంకెన్ని kilometre? Trimbakeshwar one point six kilometre ఉంది ఇంకా, సిక్స్ మినిట్స్. అగో బ బస్ స్టాప్ అది, త్రయంబకేశ్వర్ బస్ స్టాప్.
ఇది అదే అనుకుంటే ఇక మొత్తం.
ఇటుకెళ్ళి main entrance Trimbakeshwar main entrance ఇదేనా?
Car parking is there.
ఏమన్నా ఇది వచ్చేసి ఎగ్జిట్, మనం ఎంట్రన్స్కి వెళ్దాం ఇప్పుడు.
Exit ఎగ్జిట్ అన్నాడు అదే.
అది ఎగ్జిట్.
ఇది ఇంకా ఊరు వస్తా అనుకుంటానా?
ఊరు అవసరం లేదు, ఫస్ట్ లెఫ్ట్ అన్నాడు కదా.
ఫస్ట్ లెఫ్ట్ అన్నాడు.
అరే ఇదే అనుకుంటున్నాను ఫస్ట్ లెఫ్ట్.
ఏ కాదు, ఇక వాళ్ళందరూ పోయి అడిగేగా త్రయంబకేశ్వర్.
ఇది కూడా మనకు ఆనే చూపిస్తుంది, ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో ఉంది.
అయితే త్రయంబకేశ్వర త్రయంబకేశ్వర్ బండ్లు ఆంధ్రాకు పోవు అంటే బైకు మా కార్ కదా, బయట పెట్టి నడుచుకుంటూ పోవాలి.
మరి ఎట్లా? వామ్మా, చలో మళ్ళీ ప్యాకప్ రెడీ చేసుకోర్రా.
పోదాం.
శిరీష, స్వప్న, ప్యాకెట్ రెడీ చేసుకోండి.
బావా.
ప్యాకప్ అన్ని కాపండి.
यहाँ से लेफ्ट लेना,
యా సైడ్ లెఫ్ట్, ఫస్ట్ లెఫ్ట్ వెయ్యేనా?
पूछ के जाएंगे.
ఏ ఏడు ఉంది కదరా, మ్యాప్ మ్యాప్ కూడా చూపిస్తుంది.
మ్యాప్ చూపిస్తుందా?
అగో కనిపిస్తుందా? త్రయంబకేశ్వర్ నగర్ పరిశుద్ధ సహస్రు, దాని తర్వాత ఏందో ఠీకే ఠీకే. రైట్, వీడియో తీస్తే మనం భయపడ్డాడు కాక.
వీడియోని కాదు, ఆడ అడిగిన చుట్టి చూపించినాం, ఆడ తీసుకున్నాం కదా.
ఆ చిట్టి చూపించాలంటున్నా.
మొత్తానికి ఒకటే, ఆడ మిస్ అయితే ఇక్కడ పట్టుకుంటారు.
Right
So already reached Trimbakeshwar.
Right,
అయితే కరెక్ట్ లొకేషన్కి వచ్చినాం మనం, అంటే కరెక్ట్ సీజన్కి వచ్చినాం. ఇట్లా వర్షం పడుతుంటేనే గుడి బాగుంటుంది తెలుసా.
బాగుంటుంది కానీ మనం ఆశిపోతాం కదా. ఇక్కడ భవన్లు చాలా ఉన్నాయి. మనం కూడా ఒకటి
గజుడు లారీ మీద ఎట్లా వస్తున్నాడు.
ఓ my God, ఇట్లా కూడా వస్తారా?
ఏ పైన తాకుతా ఎవరు జమ్ముడు అమ్ముతుంది బండి.
వావ్, అయ్యా
త్రీ లీవ్స్ అన్న, లగ్జరీ రూమ్స్ అన్న. ఓకే స్టే చేయొచ్చులే ఇక్కడ.
రూమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. స్టే చేద్దామంటావా?
మరి నైట్ నైట్ ఎక్కడ పోతావు అన్న?
త్రీ లీవ్స్ అంట. స్టే చేస్తే వేస్ట్ రా, మనం ప్రయాణం అన్న అవుతుంది కదా కార్లో కూర్చుంటే.
అట్లా అంటావా? అలసిపోతారని బాధ.
పడుకుంటారు సపరేట్గా.
మనం మధ్యలో పోతే మళ్ళీ ఇంకా రెస్ట్ తీసుకొని రూమ్స్ దొరకవు, ఎందుకంటే ఇలాంటి ఏరియాలోనే మనకు రూమ్స్ దొరుకుతాయి స్టే చేయడానికి.
అవును సరే, ఇక్కడ నుంచి ఎక్కడ పోదాం చెప్పు నెక్స్ట్?
ఇక ఇంటికే
మరి ఇంటికి అన్నప్పుడు ఇక్కడ సరే డైరెక్ట్ వెళ్ళిపోతే అయిపోతుందిగా.
ఔరంగాబాద్ పోదాం.
సరే ఓకే. అరే పెద్ద గుడి అయింది ఇది, జ్యోతిర్లింగం కదా ఇది కూడా.
పెద్దదన్నా
ఆల్రెడీ వర్షం పడుతూనే ఉంది, స్టార్ట్ అయింది, ఎప్పటి నుంచో పడుతున్నట్టుంది ఇక్కడ. ఎటు శేఖర్ నీకు తెలుసా మరి ఎట్లా?
అటు పంపిస్తలేడుగా.
స్పెషల్లీ ఇది మీకోసమే, మీరు చూడనీకే. ఎందుకంటే ఈ లొకేషన్ కూడా త్ర్యంబకేశ్వర్ ఎట్లుండో మీరు చూడాలంటే, ఇంత దూరం వచ్చినందుకు మీకు మేము చూడగలుగుతున్నాం, కానీ మీరు కూడా చూడాలంటే ఈ వీడియో తప్పకుండా చూడాల్సిందే. ఇక్కడ నుంచి రైట్ అనుకుంటా, కాదు స్ట్రైట్.
Straight straight
wow మస్తుందిరా బండి గాడి. ఇగో ఆ అన్న గైడ్ మాకు ఇప్పుడు, ఆయననే తీసుకుపోతుండు, ఆయననే తీసుకొస్తాడు మళ్ళీ రిటర్న్ కూడా. ఎక్కడరు డైరెక్ట్ గుడి దగ్గర తీసుకుపోతున్నాడు ఆయన.
లెఫ్ట్.
వావ్, అరే
పాపం వాళ్ళ వైఫర్ పని చేస్తలే నాకు.
గవర్నమెంట్ విఐపీలకేమో తీసుకుపోయి మంచిగా దర్శనం చేయించి తీసుకొని వస్తారు. మనం కూడా విఐపీ అయితే బాగుంటుండే. అబ్బా
మనం కూడా విఐపీసే కానీ ఇప్పుడు వెరీ ఇంపార్టెంట్ వెరీ ఇంపార్టెంట్ పనిలో ఉన్నాం.
ఏ విఐపీ రా నువ్వు? బాబా బాబా ఇది చూడురు ఒక్కసారి, ఇది చూడుర్రి ఎంత బాగుంది. అరే కనిపిస్తలేదురా,
నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇట్నే పడదు వర్షం, ఎప్పటికి పడుతుంది ఇక్కడ.
వర్షం పడదా? అబ్బా
అంటే ఇలాంటి మూమెంట్ అనే దర్శనం మంచి అనిపిస్తుంది అన్న.
ఎవరు ఉండరు కాబట్టి తొందర అయిపోతుందా?
ఉండు కాదు అదంతే, ఆ గుడి అంతే. ఈ గుడి వాతావరణం వెనక మేఘాలు వర్షం ఎంత పడితేనే మంచిగా ఉంటుంది,
రైట్, అది కూడా కరెక్టే. ఎండ ఉండి కిందగాలుడు మీదగాలుడు ఉంటే.
అట్లా వేస్ట్ అది.
ఇక్కడ స్కూల్ బస్ పిల్లలు కూడా వచ్చినట్టు. మహారాష్ట్ర ఎంహెచ్. ఇంత దూరం ఉందా అరే గుడి? ఇదేనా ఏంది గుడి?
నువ్వు ఆల్రెడీ వచ్చినావు కదా నువ్వు?
వచ్చిన.
వావ్, కొండలు చూడు వెనక.
ఇదేంటంటే దర్శనం చేసుకుని బయటకు వెళ్ళంగానే వెనక ఒక వాగు ఉంటుంది. అలా చేపలు ఇట్లా బ్రెడ్ ప్యాకెట్ వేసి మస్తు గుప్పలు గుప్పలు వస్తాయి చేపలు ఉంటాయి.
ఇప్పుడు ఉంటాయి ఆడ బ్రెడ్ తీ సప్న
ఆడ దొరుకుతాయి అన్న, ఆడ దొరుకుతాయి.
ఆడేద్దాం. తాగుతా ఎదురా
బ్రెడ్ లేదు బావ మన దగ్గర.
లేదా? ఓ ఇదేనేది గుడి.
చూపిస్తా వెనక చూడు, బ్యాక్ సైడ్ లొకేషన్ ఏమన్నా వస్తుంది తెలుసా, మంచిగా అనిపిస్తుంది లొకేషన్.
పోరా అలాగో
ఎండ.
లొకేషన్ చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్, మస్తు ఎంజాయ్ చేద్దాం. ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ అంజిమామ అంటాడు, ఎంజాయ్ చేయాలి అల్లుళ్ళు కోడళ్ళు ఎంజాయ్.
ఎంజాయ్ అల్లుళ్ళు ఎంజాయ్.
ఇక్కడ నుంచి రైటా?
మేము అప్పుడు ఇట్లా గైడ్ పట్టుకుని వచ్చాము నాకు టూరిస్ట్ ట్రావెల్లా. అతనే తీసుకుపోయినా అతనే తీసుకొచ్చిండు మాకు అంత క్లారిటీ లేదు.
ఆహా ఓకే ఓకే, మొత్తం మంచిగా చూడొచ్చు అయితే. మనం ఈయనే తీసుకున్నాం కాబట్టి ఆయన ఈడి వరకే ఉంటాడు.
ఫస్ట్ నాసిక్ దొరికారు, మనం తిరిగిన మొత్తం తీసుకొచ్చి చూపించుకొచ్చిండు. ట్రయంబకేశ్వర్ చూపి చూపించిండు.
మొత్తం ఎన్ని రోజులు పట్టింది?
ట్రయంబక ఒకటే రోడ్డు.
ఒకటే రోజు ఇదంతా.
ట్రయంబకేశ్వర్ తర్వాత మళ్ళీ షిరిడి తీసి పెట్టిండు.
ఓ పంతుల్జీ థోడా సైడ్ దియజీ.
ఇదే అనుకుంటాను నాది నది.
నాది ఇదేనా? చేపలేస్తే వచ్చేటి ఇవేనా?
చూద్దాం చూద్దాం చూద్దాం.
అన్ననే ఫాలో కాను ఎటు పోయినా. హాస్టల్ తులసి ఇన్ అంట. ఈడు ఉండొచ్చారా మనం ఒకరోజు మంచిగా దర్శనం అంటే నిద్ర చేయొచ్చా?
చేయొచ్చు.
మరి నిద్ర చేద్దామా ఎలా? ఈడ కొంచెం నాకున్న కొంచెం అదేంది షార్ట్ మెంటాలిటీ ఉంటుంది కదా, అది కొంచెం తగ్గాలని చెప్పేసి మంచిగా మొక్కుకొని నిద్రపోదాం.
నేను అదే అంటున్నా, ఒక రోజు ఉందామని. సరే
తెల్లారి తెల్లారిసరికి మొత్తం పోవాలట, మొత్తం మెంటల్ అంతా పోయి మంచిగా కావాలంట.
సరే.
నేను లొకేషన్ ఫోటో కొట్టుకుంటున్నాను.
లొకేషన్ చూడు, ఫోటో తీస్తుంటే ఇంకా బాక్స్లో కనబడుతుంది.
వావ్ వా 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 క్యా బాత్ హై జీ ఆన్సే. ఈ ఈ ఈ స్టీల్ చూడు ఎట్లుందో, వావ్ సూపర్ అసలు. వీళ్ళేమో ఆగి ఫోటో తీస్తారు వీళ్ళు. ఇక్కడికి వెళ్ళి అబ్బాయి ఇది కనిపిస్తలేదురా. వా అబ్బబ్బబ్బా ఏముందిరా శేఖర్, ఏం లొకేషన్ రా బాబు, ఇది ఎడిటింగ్ చేసినట్టే ఉంది ఇది. అరే రే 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 అబ్బా అబ్బా సూపర్ లొకేషన్ శేఖర్. ఇక్కడ పార్కింగ్ ఏమంటుండ ఆయన?
ఏమోగా
ఈడ పార్కింగ్ చేస్తే గుడి దాకా ఎట్లా పోతాం? ఇక్కడ చూడు, గల్లు నడుచుకుంటూ పోతురు, కనిపిస్తారా నీకు?
అవును, ఏమో అడుగుదామన్నా.
ఏం గుడి కావచ్చు అది? నడుచుకుంటూ పోతురు ఆడికి.
అరే అదే అన్న, ఇందాక మనం హోటల్ తింటే హోటల్లో అన్నం తిన్నామా?
ఆహా వాటర్ ఫాల్ ఉంటుంది అదేనేమో శేఖర్.
అదే అదే నడుచుకుంటూ పోవాలి మనమే.
ఎవరు నడవాలి మరి ఆడికి వెళ్ళి?
పోమా?
అబ్బా కొండలు కోనలు బాబా. మన కెమెరా ఇలాంటి టైంలో మస్తు పనిచేస్తుందిరా, జబర్దస్త్. భయ్యాజీ సారీ జీ, ఇంకా ఆప్ జానా ఆప్ జానా ఆప్ జానా పో శేఖర్ పోను. అలాదంటే తప్పు, ఇది మన వన్ వే, ఆయనే వచ్చిండు. బాబా ఏం లొకేషన్ రా నాయన, కళ్ళు చెదిరిపోతున్నాయి చూస్తుంటే.
కొన్ని లొకేషన్లకు ఎన్ని వేలు ఖర్చు పెట్టినా కూడా తక్కువ అనిపిస్తుంది. దొరికాయి అలాంటివి. వా, అక్కడ నుంచి మంచు పడుతూ ఉంది, ఆ పొగ వస్తూ ఉంది. వా వా వా, ఎంత బాగుందో అసలు.